Welcome to I B T V. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గంలో భారీ వర్షాలతో జలమయమైన రెబ్బన పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ ప్రజలకు ఎమ్మెల్యే కోవ లక్ష్మి అండగా నిలిచారు. కాలనీని సందర్శించి సమస్యలు విన్న ఆమె తక్షణమే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఆదేశాల మేరకు మాజీ సర్పంచ్ బొమ్మినేని అహల్యాదేవి కుమారుడు బొమ్మినేని శ్రీధర్ కాలనీని సందర్శించి ఇళ్లలోకి చేరిన వరద నీటి సమస్యను సమీక్షించారు. వరద నీటిని మళ్లించేందుకు చర్యలు చేపట్టి మరమ్మతు పనులను పర్యవేక్షించారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు తలెత్తకుండా శాశ్వత ప్రణాళికలు రూపొందించాలని ఎమ్మెల్యే కోవ లక్ష్మి అధికారులకు ఆదేశించారు. ఆమె చొరవకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
ఏడ లోతు చేపి ఏడ లోతు చేయించినా కానీ
ముందైతుందిరా, కాలువ దొరికిందిగా.
మా జడ్పీటీసీ గారు సపోర్ట్ చేస్తే ఓట చేయలో చేయడం తిరుగుతాను ఏదన్నా.
దాన్ని వత్తు, దాన్ని అట్లానే.